Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
పద్దెనిమిది వందల తొంభై ఏడులో swami vivekananda దర్శనమిచ్చారు. దూరదృష్టితో చెప్పారు, అశరీరవాణి, వచ్చే యాభై సంవత్సరాలు తల్లి భారతి స్వాతంత్ర్యం పొందుతుంది అని. అయితే స్వాతంత్ర్యం పొందే ముందు ఎంతో ట్యాక్స్ కట్టాలి మనం, కష్టపడాలి మనం. అంత తేలిగ్గా స్వాతంత్రం రాదు. నాయకత్వం లేదు, మనుషులా మీరు అని vivekananda కొంచెం కోపడ్డారు మద్రాసు యువకులకి. అయితే అన్నారు, వచ్చే యాభై సంవత్సరాల్లో Mother India will be free but under unforeseen circumstances అన్నారు. My dear brothers and sisters, go back home and do some Google search what happened between eighteen ninety seven and nineteen forty seven. ఆ యాభై సంవత్సరాల దౌర్జన్యాలు ఏమో జరగలేదు భారతదేశంలో. ఒక చిన్న వేదనతో చెప్పే వేదన సంఘటన. కలకత్తాలో ఈడెన్ గార్డెన్ క్రికెట్ స్టేడియం ఉంది, దాని పక్కన పెద్ద హైవే ఉంది. విక్టోరియా మెమోరియల్కి వెళ్తుంది హైవే, విఐపి రోడ్ అది. ఆ సమయంలో బ్రిటిష్ వాడు మాత్రం ఉపయోగించేవారు. ఆ సమయంలో ఎవరెవరు స్వామీజీలు ఉండేవారు, మా కథలు చెప్పుకునేవారు. ఆ రోడ్లో ఒక నోటీస్ బోర్డు ఉండేదంట. ఏమిటా నోటీస్ బోర్డు? ఈ రోడ్లో కుక్కలు భారతీయులకి ప్రవేశం నిష్ లేదు, కుక్కలకు భారతీయులకు ప్రవేశం నిషిద్ధం అని రోడ్లో రాసి పెట్టాడంట గవర్నర్ జనరల్. ఎంత భయంకరమైన ఒక పరిస్థితి చూడండి మన దేశంలో. భారతీయులు ఎవరో కుక్కలు అని పోల్చేశాడు governor general. Let the Indian dogs die అన్నాడు. స్వాతంత్ర సమరోధులంతా కుక్కలు మీరు. బై మిస్టేక్, దురదృష్టంగా ఆ రోడ్లో ఎవరైనా కాళ్ళు పెడితే వాళ్ళని చంపడం లేదు, కొట్టడం లేదు, జైల్లో వేయడం లేదు, వాళ్ళ మెడకి ఒక గొలుసు కట్టేవారంట. మన పూర్వజులు స్వాతంత్రం తెచ్చిన వాళ్ళు గొలుసు కట్టి లేక లెదర్ బెల్ట్ కట్టి కుక్కలాగా ఐదు కిలోమీటర్లు నడవాలంట, పాకుకొని వెళ్ళాలంట రోడ్లో. అందరూ హే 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 అని బిస్కెట్లు ఇసురుతున్నారంటే ఇండియా మన పూర్వజుల మీద. అక్కడ కూడా పనిష్మెంట్ ఆగలేదు. ఐదో కిలోమీటర్ చివరిలో ఒక పోలీస్ కానిస్టేబుల్ కూర్చో కూర్చునేవాడంట. అతని షూని, అతని బూటుని ఈ కుక్కలు నాకాలంట. అలాంటి పరిస్థితుల్లో మన పూర్వజులు యుద్ధం చేసి ఒక భారత ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని రక్షించుకుంటూ మనకు స్వాతంత్రం తెచ్చిపెట్టారు. డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుంది. పంతొమ్మిది వందల ఐదులో బెంగాల్ రాష్ట్రాన్ని విభజన చేశారు. ఒక మర్యాద లేకుండా, అవసరం లేకుండా ఈస్ట్ బెంగాల్ వెస్ట్ బెంగాల్ అన్నారు. ఇప్పుడు కూడా కొట్టుకుంటున్నారు, ఎవరు బంగ్లాదేశ్ వాళ్ళు ఎవరు భారతీయులని తెలియటం లేదు ప్రభుత్వానికి. అస్సాం అనే రాష్ట్రాన్ని విభజించాడు, అటువైపు బంగ్లాదేశ్ ఇటువైపు అస్సాం అని. ramakrishna mission సిల్చార్ అని ఉంది, కరీంగంజ్ అని ఉంది, గౌహాటీలో ఉంది, నార్త్ ఈస్ట్లంతా మన సెంటర్స్ ఉన్నాయి ramakrishna mission. వెళ్ళి చూడాలి మీరు, ఇక్కడ కూర్చుంటే ఏం అర్థం కాదు ఎక్కడ ఏం పని జరుగుతుందో అని. ఒక ఇల్లుని విభ విభజించారు, ఇల్లుని ఒక గృహంని విభజించారు, డివైడ్ చేశారు.
జోక్గా ఉంటుంది మీకు చెప్తే, తమాషగా ఉంటుంది మీకు చెప్తే, సినిమా స్టైల్లో ఉంటుంది చెప్తే, అది సత్యం, అది నిజం. అది భవనాన్ని పగలగొట్టకుండా ఎలాంటి ఒక విభజన జరిగింది భారతదేశం. ఇప్పుడు కూడా కష్టపడుతున్నారు కాశ్మీర్లో, జమ్మూలో, పంజాబ్లో. నైన్టీన్ నాట్ ఫైవ్లో ఏం చేశారు? బెంగాల్ పార్టిషన్లో డివైడ్ చేశారు. ఈ ఒక లైన్ రాశాడు పేపర్ మీద, రా లైన్ రాసుకున్నాడంట, ఇది ఈస్ట్ బెంగాల్, ఇది వెస్ట్ బెంగాల్ అని. ఆ భవనాలు ఏం చేస్తాం మిత్రులారా వినండి. ఇప్పటికి కూడా కొన్ని భవనాలు ఉన్నాయి అక్కడ. బాత్రూమ్ ఏమో బంగ్లాదేశ్లో ఉంది, బెడ్రూమ్ ఇండియాలో ఉంది. సినిమా కాదు ఇది, కాలక్షేపం కాదు, కథా కాలక్షేపం చెప్తారు, కాకమ్మ కథలు చెప్పడం లేదు నేను, నిజం. అటువైపు దొంగతనం చేస్తాడు, రాత్రి ఇండియాకి వచ్చేస్తాడు. ఇటువైపు నుంచి అమ్మాయిలు కిడ్నాప్ చేసుకుని అటువైపు వెళ్తాడు వ్యభిచారం కోసం, మళ్ళా ఉదయం ఇటు వచ్చేస్తాడు. అలాంటి దౌర్జన్యాలు జరుగుతున్నాయి నార్త్ ఈస్ట్లో. మనం ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో కూర్చొని ఏదో జోకులు వేసుకొని కూర్చొని ఉన్నాం మనం. మా స్వామీజీలు చెప్తారు, మేఘాలయకు రండి, అరుణాచల్ ప్రదేశ్ రండి, సౌత్ నుంచి రండి, మీరు హాయిగా ఉన్నారు అక్కడ. ప్రతిరోజు మాకి మాకు జీవితమా మరణమా, నీళ్ళు ఉంటాయా నీళ్ళు ఉండవా, ఎలక్ట్రిసిటీ ఉంటుందా ఎలక్ట్రిసిటీ ఉండదా, అటు చైనా వాళ్ళ గొడవ, ఇటు పాకిస్తాన్ వాళ్ళ గొడవ, ఈ రెండు మహా దేశాలు మన మన దేశం మీద దౌర్జన్యం చేస్తున్నాయి తెలియకుండా తెలిసిన. మాదక ద్రవ్యాల గురించి కథ వచ్చింది. డ్రోన్ చూశారు మీరు ఇందాక, డ్రోన్ అది చూసి మురిసిపోయారు. పాకిస్తాన్ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆ డ్రోన్ ద్వారా మాదక ద్రవ్యాల్ని పంజాబ్లోకి పంపిస్తున్నారు. దాన్ని అరికట్టడానికి మన బెంగళూరు నుంచి సైంటిస్టులు యాంటీ డ్రోన్ మిసైల్స్ తయారు చేస్తున్నారు. డబ్బంతా నెగటివ్ పర్పస్కి వెళుతుంది. డెబ్బై శాతం యువక యువతీలు పంజాబ్లో డ్రగ్గిస్థాన్ అయిపోయారు. పదహారు సంవత్సరాల అబ్బాయిలు అమ్మాయిలు చచ్చిపోయారు. వృద్ధులైన తల్లిదండ్రులు ఫోటోలు పెట్టుకొని ఇంటి ముందు కా కాచుకున్నాడు, మా అబ్బాయి వస్తాడేమో ఒకరోజు. ఇదన్నీ vivekananda ఫోర్సీ చేశారు, దూరదృష్టిగా చూశారు. భారతదేశ భారీ భా ఇది పడుతుంది మన మీద, ట్యాక్స్ పడుతుంది. మరొక అద్భుతమైన రోమాంచకరమైన ట్రాన్స్ఫార్మింగ్ ఒక సంఘటన చెప్తాను మీకు. ఎంతవరకు vivekananda ప్రేరణ ఇస్తారు, ఎంతవరకు మిమ్మల్ని స్వర్గానికి తీసుకువెళ్తారు, ఆయన మాత్రం నరకానికి వెళ్తారని vivekananda ప్రతిజ్ఞ చేశారు. పద్నాలుగో తారీఖు నవంబర్ ఏమని మనం పాటిస్తాం? Children's day. ఆ చిల్డ్రన్స్ డే రోజు Hyderabad లో కొంతమంది ప్రసిద్ధమైన స్కూల్ స్కూల్ పిల్లలు వాళ్ళ పాకెట్ మనీ అంతా గ్యాదర్ చేసుకొని రకరకాల బట్టలు, రకరకాల మిఠాయిలు, రకరకాల పుస్తకాలు, రకరకాల గౌన్లు, రకరకాల ఆట సామాన్లు కొనుక్కొని లక్డికాపోల్లో ఉన్న గవర్నమెంట్ చిల్డ్రన్ క్యాన్సర్ వార్డుకి వెళ్ళారు చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్ కోసం.
అక్కడ వంద మంది పిల్లలు ఉన్నారు. ఉన్నట్టుండే నాకు మాకు ఫోటో పంపించారు వాళ్ళు హాస్పిటల్ నుంచి పిల్లలు. ఆ ఫోటో ఏమిటంటే, సుమారు ఒక సంవత్సరం పాప, ఒక సంవత్సరం ఉన్న పసిబిడ్డ అమ్మ ఒడిలో పడుకోనుంది క్యాన్సర్ హాస్పిటల్లో. వీళ్ళు అనుకున్నారంట అమ్మకి క్యాన్సర్ వచ్చిందేమో అనుకున్నారంట. డాక్టర్ని ప్రశ్నిస్తే అమ్మకి కాదు, ఆ బిడ్డకి బ్లడ్ క్యాన్సర్. ఒకే ఒక సంవత్సరం, just one year old young child. ఎందుకు క్యాన్సర్ వచ్చిందంటే తన ఎడమ కన్ను మీద ఒక ప్లాస్టిక్ కవర్ వేసి పెట్టుంది. ఎందుకు ఈ కవర్ చేసి పెట్టారు కన్నుకి అంటే, ఎక్కడో నల్గొండలో ఒక చెడు డాక్టరు, ఒక పిచ్చి డాక్టరు, ఒక మూర్ఖ డాక్టరు, ఒక దొంగ డాక్టరు ఏదో డ్రాప్స్ వేశాడు, కళ్ళు పోయింది. ఆ పాప కళ్ళు పోయింది. ఆ poisonous effect of that medicine తన బ్లడ్లోకి వెళ్ళి క్యాన్సర్ వచ్చేసింది పాపకి. అమ్మకి తెలియదు, ఇంకా నో రిటర్న్. ఆ పాప అయిపోయింది. రేడియేషన్ ఇవ్వడానికి అవ్వదు, కెమోథెరపీ ఇవ్వడానికి అవ్వదు. ఇచ్చితే ఇంకా పాప బూడిదైపోద్ది, కాలిపోద్ది, ఎముకలన్నీ ఇదైపోతాయి. ఇంజక్షన్లు ఇస్తున్నారు, ఎన్ని రోజులు ఇవ్వగలరు? తట్టుకోలేదు పాపం. ఎలాగ ట్రాన్స్ఫర్మేషన్ అవ్వాలి vivekananda అంటారు, ఎలాంటి విద్యాభ్యాసం మనకు కలగాలి అంటారు. Head to think, heart to feel and hands to work. ఈ రెండు సంఘటనలో మూడు సంఘటనలు ఏమి మనకి దొరుకుతుంది? ఫీలింగ్ చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే మన హృదయం స్పందించదో అప్పుడు మనం స్వార్థం కంట ఒక రాలి రాయి బండలాగా ఉండిపోతాం, బండరాయిలాగా ఉండిపోతాం. దయచేసి ఆ ఫీలింగ్ని ఇక్కడ ఉండే సోదర సోదరిమణులు అర్థం చేసుకోవాలి. ఈ ఫీలింగ్ ఉంటే ఆలోచనలు స్ట్రాంగ్ అవుతాయి. ఆలోచనలు ఫీలింగ్ రెండు కలిపితే చేతులు ఉన్నాయి, ఏమైనా చేద్దాం. సమాజ సేవ కాదు, సమాజ పూజ. vivekananda కి సహాయం అనే పదం చాలా ఇష్టమయ్యేది కాదు, తిరస్కరించేవారు ఆయన. Delete the word help from your dictionary అనేవారు Vivekananda. Who are you to help? ఎవరైనా నీకు హెల్ప్ చేసేది? ఎవరు నువ్వు అసలు? నీకేం కెపాసిటీ ఉందని హెల్ప్ చేస్తావు? దయ చూపిస్తావు? దయ కాదు సేవ, సేవ కాదు పూజ. కోవిడ్ టైంలో, పాండమిక్ టైంలో నేను ఒక రామకృష్ణ మఠం సెంటర్కి వెళ్ళాను. ఇప్పుడు కాదు, మొన్న జూలై నెలలో రెండు సంవత్సరాల తర్వాత స్వామీజీ పిలిచారు. హతామునిగూడ అని ఉంది ఒరిస్సాలో, విశాఖపట్నం నుంచి ఫోర్ అవర్స్ జర్నీ. హతామునిగూడ ఎవరికి తెలీదు. మునిగూడ అని రైల్వే స్టేషన్ ఉంది భువనేశ్వరి దారిలో, కుగ్రామం. వంద ఎకరాలు బిజు పట్నాయక్ గారు రామకృష్ణ మిషన్కి అందించేశారు ఫ్రీగా. ఇక్కడ ఒక ఏడు వందల మందికి ట్రైబల్ చిల్డ్రన్కి దయచేసి విద్యాభ్యాసం అందించండి అని. ఏడు వందల మంది పిల్లలు కేవలం ఎనిమిది మంది స్వాములతో వాళ్ళ అమ్మలాగా చూసుకుంటున్నారు. ట్రైబల్ పిల్లలు వీళ్ళందరూ, గిరిజన ప్రాంతానికి చెందిన వాళ్ళు.
ఆ వార్డెన్ స్వామీజీ నాతో కథ ఒక అనుభవాన్ని పంచుకున్నాడు. కోవిడ్ టైంలో గవర్నమెంట్ ఎప్పుడైతే ఆర్డర్ చేసిందో ఆన్లైన్ క్లాసులు జరగాలి, వాళ్ళకి ట్యాబ్లెట్లు ఇవ్వాలి, లేక వాళ్ళకి మొబైల్స్ ఇవ్వాలి, వాళ్ళకి ఐప్యాడ్లు ఇవ్వాలి, మీరు వెళ్ళండి గ్రామాలకి దయచేసి ఇది చేయండి అంటే గ్రా మొబైల్ తీసుకొని ఐప్యాడ్లు తీసుకొని టీవీలు తీసుకొని వీళ్ళు గ్రామానికి వెళ్ళారు. ఆ పిల్లలు అడ్రస్లు చూసుకొని వెళితే ఏడు వంద మంది పిల్లల్లో కేవలం ముప్పై మంది పిల్లలకి మాత్రమే ఎలక్ట్రిసిటీ ఉంది. నీ ఐప్యాడ్ ఏమి లాభం, నీ మొబైల్ ఏమి లాభం, నీ ఒక ఆన్లైన్ క్లాసులు ఎలా నడిపిస్తావు? ఆరు వందల డెబ్భై మంది పిల్లలకి ఎలక్ట్రిసిటీ లేదు, విద్యుత్ సంచారమే లేదు. తర్వాత వాళ్ళు ఇంకొక ఇంటికి వెళ్ళారంట. ఆ చెట్లు కింద చీరలు కట్టారంట. చీరలు హారిజాంటల్గా వర్టికల్గా ఇటు అటు డిజైన్గా చీరలు కట్టారంట. ఈ స్వామీజీను మరి టీచర్ అనుకున్నారంట, చీరలు ఆరేయడానికి కట్టారేమో అని. అక్కడ ఎవరో మహిళ వెళ్తుందంట, వృద్ధురాలు. పలానా అబ్బాయి రమేష్ అనే అబ్బాయి అనుకుందాం, ఈ అబ్బాయి పేరు ఎక్కడ ఉంటాడు ఈ అబ్బాయి అంటే ఇక్కడే ఉంటాడు అని చీరల వైపు చూపిందంట. ఇదేమిటండి ఇక్కడ చీరలు కట్టారు ఆరేయడానికి? ఏ ఉన్కా గర్ హై, చెట్లే దాని ఒక ఇది రక్షణ, చీరలే గోడలు. అలాంటి గదులు అలాంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఆ స్వామీజీ అంటారు, I could not control my emotions, I remembered what Swami Vivekananda told. గ్రామ గ్రామాల్లో పరిస్థితులు ఎలాంటి ఒక అవస్థలో ఉంది, పట్టణాల్లో ఎలాంటి అవస్థ ఉంది, ఏమిటి ఇంబ్యాలెన్స్, ఎలాగ మనం సేవ చేయగలం? చాలా బాధపడ్డాడు పాపం ఆయన. ఆ ఇళ్లలో అన్ ఎలాగ మీరు ఆన్లైన్ క్లాసులు చేస్తారు? రాజమండ్రిలో చేయొచ్చు, Hyderabad లో చేయొచ్చు, బాంబేలో చేయొచ్చు, లేక విజయవాడలో చేయొచ్చు. అలాంటి అడవి ప్రాంతాల్లో ఎలాగ ఆన్లైన్ క్లాసులు చేస్తాం? అందుకే రెండు సంవత్సరాలు ఏమీ చేయలేకపోయారు. ఇప్పుడు మళ్ళీ ప్రారంభమైంది. గత ఏప్రిల్ నెల నుంచి అద్భుతంగా జరుగుతుంది సేవ. పిల్లల్ని ట్రాన్స్ఫార్మ్ చేస్తారు వాళ్ళు. అది వదిలేద్దాం, పక్క అంత దూరం వెళ్ళక్కర్లే. మీరు దయచేసి వెళ్ళండి నెల్లూరు గ్రామం, నెల్లూరు పట్టణానికి. నెల్లూరు నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ దూరంలో గొల్లపాలెం గ్రామానికి వెళ్ళండి. ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి శరత్ బాబు గారిని ఎలాంటి నిరంతరంగా మహాయజ్ఞం చేస్తున్నారు. చైల్డ్ ఆశ్రమం అని పేరు పేరు పెట్టారు. రామకృష్ణ ప్రభలో వచ్చింది. స్వామీజీ ఆత్మవిధానికి తెలుసు, రఘునాథానికి తెలుసు, మాకు తెలుసు. నేను ఆరేడు సార్లు వెళ్ళాను. Hyderabad తరచుగా వస్తూ ఉంటారు, పిల్లలతో మాట్లాడించడానికి చేస్తున్నాను. పిల్లలకి ట్రైనింగ్ కోసం ఆయన పంపిస్తూ ఉంటాను నెల్లూరుకి. ఎలాంటి పిల్లల్ని ఆయన ట్రాన్స్ఫార్మ్ చేస్తున్నాడు, మారుస్తున్నాడు vivekananda సహాయంతో, ఆ ఒక ప్రేమ విశ్వాసంతో, భక్తితో. అంటే రైల్వే ట్రైన్లో దొంగలు ఉంటారు, దొంగ పిల్లలు, చైన్ చైన్ స్నాచర్స్ ఉంటారు. వాళ్ళని పట్టుకొని విపరీతంగా వాళ్ళని కొట్టి ఇది చేసి హింసిస్తారు. వాళ్ళందరూ ఇతని దగ్గర ఉంటారు. మానభంగానికి గురువైన బాలికలు ఉంటారు అతని దగ్గర. ఎవరు మర్డర్ చేయించారో మాఫియా, అలాంటి చిన్న చిన్న పిల్లలు, ఎనిమిదో తరగతి తొమ్మిదో తరగతి పిల్లలు, వాళ్ళందరూ గవర్నమెంట్ పోలీసు వాళ్ళు పంపిస్తారు అతని దగ్గరికి.
ఎవరి తల్లులు తండ్రులు లైఫ్ ఇంప్రిజన్మెంట్గా సెంట్రల్ జైల్లో ఉన్నారో వాళ్ళ పిల్లలు ఇక్కడికి వస్తారు. ఎవరి తండ్రి తల్లులు యాక్సిడెంట్లో మరణించారో, వీళ్ళు అనాథ బిడ్డలు అయ్యారో వాళ్ళందరి గవర్నమెంట్ వాళ్ళు పంపిస్తారు. ఇలాగ ఆరు ఏడు రకాల పిల్లల్ని మార్పు చేస్తాడు శరత్ గారు మరియు ఆయన భార్య. ఒకసారి ఒక అబ్బాయిని పిలుచుకొచ్చారంట పోలీసు వాళ్ళు. మూడు మర్డర్లు చేశాడు అబ్బాయి. వయసు ఏమిటో తెలుసా? పదమూడు సంవత్సరాలు మాత్రమే. ముగ్గురిని చంపాడు అబ్బాయి. అయితే జువినైల్. ఎందుకు చంపాడు? వాళ్ళ తండ్రి తండ్రిని దొంగలు, ఈ మాఫియా వాళ్ళు, ఇసుక మాఫియా వాళ్ళు తీసుకువెళ్ళి వీళ్ళని చంపు, లేకపోతే మీ అమ్మ నాన్న శవం నువ్వు చూస్తావని భయపెట్టించి ఇతన్ని మర్డర్ విక్టిమ్గా చేసి వాళ్ళు పారిపోయారు. ఇతను జైల్లో పడ్డాడు. అదృష్టవశాత్ దైవ సంకల్పంతో ఏమిటో తెలియదు, ఆ రోజు శరత్ బాబు గారు కొంచెం ఆలస్యంగా వచ్చారంటే ఫ్యాన్ ఆన్ చేశారు, ధమ్మని పడింది, ఫ్యాన్ పగిలింది, బతికారు ఈయన. అతనికి అప్పుడు వీళ్ళందరూ నన్ను టీచర్లు, అతని పోలీసు వాళ్ళు పంపించేయండి, దొంగ యదవ, మర్డరర్, అదే మనసులో ఉన్నాడు, మీరు చెప్పింది వింటలేదు. అతను అన్న ఐన్స్టీన్ బ్రెయిన్ ఉందయ్యా అతనిలో, ఒక న్యూటన్ బ్రెయిన్ ఉందయ్యా అతనిలో, ఒక జేసీ బోస్ బ్రెయిన్ ఉందయ్యా అతనిలో. చంపడానికి తయారు చేశాడు ఫ్యాన్లో చిన్న అబ్బాయి పదమూడు సంవత్సరాలు ఇంజనీర్ కాకుండా బాంబు పెట్టే బ్రెయిన్ ఉంది కదా, అతను నేను నేను పాఠం నేర్పిస్తానులే అని చెప్తే ఇప్పుడు అతను బయోకెమిస్ట్రీలో పిహెచ్డి చేసి ఒక పెద్ద యూనివర్సిటీ అమెరికాలో ప్రొఫెసర్గా ఉన్నాడు. అతను ఎవరు ఈ ఓనర్ని టీచర్గా చంపడానికి వచ్చాడో అతని పిహెచ్డి థీసిస్ జెకస్లోవాకియాలో ఉండే ఒక ప్రొఫెసర్ చదివి ఎంత అద్భుతమైన వ్యక్తి భారతదేశంలో ఉన్నాడో, send him to America for higher studies అని చెప్తే ఇతను పంపించాడంట. Life is transformed. ఇలాగా vivekananda ప్రతిభ, vivekananda ఒక ఆదర్శాలు పెట్టుకొని మన సమాజంలో ఇంత జరుగుతుంది. ఇవన్నీ మనకి పత్రికల్లో రావు, మీడియాలో రాదు. ఎందుకంటే పిల్లల్లోనూ మీ దాంట్లో మెయిన్ ప్రాబ్లం ఏమిటి, భారత యువక యువతుల్ని మనం చెడి చెడి దావులో పెట్టిస్తే మేము మనమందరం భారతదేశాన్ని జయించవచ్చు. ఇది ఒక మహాయుద్ధం జరుగుతుంది, ఆక్రమణ ద్వారా జరగదు, ఇండియన్ ఆర్మీ ద్వారా జరగదు, అటాక్ ద్వారా జరగదు. అయితే భారత యువక యువ మనస్సుని చెడగొడితే మనం ఏ విధంగా భారత ఎకానమీని మనం ఉపయోగించుకోవచ్చు, మనం బానిసలైపోతారు మన యువక యువతులందరూ చెప్పి ఒక పాశ్చాత్య ఇది జరుగుతుంది, బ్రేకింగ్ ఇండియా కాన్సెప్ట్. అయితే vivekananda పద్దెనిమిది వందల తొంభై ఏడులో నాలుగు నెలలు మాత్రం ప్రసంగించి lectures from Colombo to Almora అని ఇరవై తొమ్మిది ఉపన్యాసాలు కొలంబో నుండి ఆల్మోరా వరకు ఇచ్చిన నూట ఇరవై ఐదవ వార్షికోత్సవం జరుగుతుంది వచ్చే నెల సంవత్సరం వరకు. ఇది దయచేసి మీ పిల్లలు ఇలాంటి పుస్తకం భారత జాతికి నా హితవు లేక దేశాన్ని పునర్నిర్మించండి అని రకరకాల చిన్న చిన్న పుస్తకాలు Hyderabad నుంచి బుక్ స్టాల్ పెట్టాం. ఈ పెద్ద పుస్తకం నుండి వచ్చే చిన్న మొలకలు మాత్రమే. ఇది ఒరిజినల్ బుక్. దీంట్లో vivekananda ప్రాణం ఉంది, vivekananda రక్తం ఉంది, vivekananda ఆశీస్సులు ఉన్నాయి, vivekananda దృఢ సంకల్పాలు ఉన్నాయి. ఈ ఉపన్యాసాల గురించి శారదమ్మ గారు, శారదాదేవి గారు ఒక మాట అందంట. శారదాదేవి గారు ఏమందంటే, నరేంద్రుడు నా కొడుకు, నా అబ్బాయి రక్తం కక్కాడు ఉపన్యాసాల్లో అని. విన్నవారు షాక్ అయిపోయారు. ఏమిటి, vivekananda రక్తం కక్కాడా? ఏమమ్మా అంత ఇది రోగాలుండిందా vivekananda కంటే? శారదామాత చిరునవ్వుతుందంట, రక్తం కక్కడం కాదు, అంతవరకు శ్రమించాడు భారత పునర్నిర్మాణం కోసం, స్వామి కార్యం కోసం. అలాంటి vivekananda ఉపన్యాసాలు మనం చదవకపోతే ఇంకేం చేస్తాం? ఒక చిన్న మాట అంటాను, మీరు ఐదు ఐడెంటిటీస్తో, ఐదు ఐడి కార్డులో నిలిచిపోయారు మీరందరూ. దయచేసి దీని నుంచి దూరం అవడానికి చిన్న సంకల్పం, చిన్న యువ సమ్మేళనం మాత్రమే. మొట్టమొదటి ఐడెంటిటీ యువకుల్లో ఢిల్లీలో కానీ, ఆంధ్రాలో కానీ, తెలంగాణలో కానీ కొన్ని ప్రదేశాల్లో ఏం జరుగుతుందంటే పొలిటికల్ ఐడెంటిటీ. దానికంటే దౌర్జన్యం మనకి బ్యాక్వర్డ్నెస్ని ఎక్కడ కనబడలే. ఎవరు పర్మనెంట్గా ఉన్నారో ఎవరు ఇదిగా చేశారు గవర్నమెంట్స్. భారతదేశ is permanent, governments will come, governments will go. ఈ పొలిటికల్ ఐడెంటిటీ దూరం ఉండండి. రెండు, కాస్ట్ ఐడెంటిటీ. ఇది అందరికీ తెలుసు, ఆంధ్రాలో తెలంగాణలో ఎంత విజృంభిస్తుందో అని. బీహార్లో ఎలాగుంది కాస్ట్ ఐడెంటిటీ, కులం గురించి వద్దు వద్దు అని రాజ్యాంగంలో ఉన్నప్పటికీ ఈ రాజకీయ నాయకులు నెగటివ్గా మనందరినీ డివైడ్ అండ్ రూల్ పాలసీ పెట్టుకున్నారు. అది vivekananda కి నచ్చదు. మూడవది రిలీజియస్ ఐడెంటిటీ, మతం సంబంధించిన ఐడెంటిటీ పెట్టుకున్నారు పిల్లల్లోనూ పెద్దవాళ్ళలోనూ. యూనివర్సల్ ఐడెంటిటీ, రిలీజియస్ ఐడెంటిటీ కాదు కావాల్సింది, Spiritual ఐడెంటిటీ. దానికి వస్తాను. నాలుగు, లాంగ్వేజ్ ఐడెంటిటీ. ఈ లాంగ్వేజ్ పెద్ద ప్రాబ్లం. ఇది చైనా కాదు, రష్యా కాదు, ఫ్రాన్స్ కాదు, జర్మనీ కాదు, హోల్ రాష్ట్రం అదే మాట్లాడడానికి. ఇరవై ఆరు రాష్ట్ర ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఇరవై ఎనిమిది రాష్ట్రాలకి రకరకాల భాషలు, దాంట్లో మళ్ళీ వేరు వేరే డైలెక్ట్స్ ఉన్నాయి. ఏం చేస్తాం? ఏమి వేరే భాష ఎందుకు నేర్చుకోకూడదు మనం? లాంగ్వేజ్ ఐడెంటిటీతో మనం బాధపడుతున్నాం. నార్తోడు తమిళ్ నేర్చుకోడు, తమిళోడు హిందీ నేర్చుకోడు, గొడవ గొడవ గొడవ. ramakrishna mission రండి తెలుస్తుంది. నేను నా మాతృభాష ఆంధ్ర ఆంధ్ర అయినప్పటికీ చెన్నైలో వేశారు నన్ను, తమిళ్ నేర్చుకున్నా. రెండు సంవత్సరాలకు బేలూరు మఠంలో ఉండాలి, హెడ్ క్వార్టర్లో ట్రైనింగ్ అవసరం, బెంగాలీ నేర్చుకుంటాం మేమందరం. తర్వాత ఆంధ్రాకి వస్తే బెంగాలీ వాళ్ళు ఇక్కడ పోస్ట్ అవుతారు, అక్కడ వస్తారు, బెంగాలీ నేర్చుకుంటారు. కన్నడలో చదివాను నేను, కన్నడ కర్ణాటకలో బెంగళూరులో కర్ణాటక కన్నడ వచ్చేసింది నాకు. హిందీ స్కూల్లో ఉంటుంది, ఇంగ్లీష్ ఆఫ్ కోర్స్ మన యాక్సెప్టెడ్ లాంగ్వేజ్. సో ఎక్కడికి వెళ్ళినా కూడా నాకేం సమస్య లేదు, అందరితోనూ నేను మాట్లాడగలను. ఎప్పుడైతే మీరు ఈ నారో మైండెడ్నెస్ ఉంటారో దేశాన్ని మనం బద్దలు కొడుతున్నాం. లాస్ట్ ఏం ఐడెంటిటీ, రీజియన్ ఐడెంటిటీ, ప్రాంతానికి సంబంధించిన ఐడెంటిటీలో మనం కూడా మనం గోడ కట్టుకొని కూర్చుండిపోయాం, బావిలో కప్పలాగా అయిపోయాం. Real identity is self identity and national identity. ఈ ఆత్మ అనుభవం మరియు రాష్ట్రానుభవం ఉంటే vivekananda కి మనకి సంబంధం ఉంటుంది. రోడ్లో కూర్చున్నారు vivekananda, పదో తారీఖు సెప్టెంబర్, ఏమీ లేదు ఆయన దగ్గరికి. శరణాగతి అంతే ఒకటే, రాష్ట్రభక్తి, దేశభక్తి, గురుభక్తి, ఆత్మశ్రద్ధ, ఈ నాలుగు చేతులు పట్టుకొని హృదయంలో నిలబెట్టి ఆయన రోడ్లో కూర్చుండిపోయాడు vivekananda. ఎంత విశేషమైన భావం చూడండి. పదకొండో తారీఖు సెప్టెంబర్ ఏమవుతుందో తెలియదు. పదో తారీఖు సెప్ సెప్టెంబర్ రోడ్డు మీద ఉన్నాడు vivekananda. అప్పుడు ఎప్పుడైతే ఉన్నత ఆదర్శాలు ఉన్నాయో, జేడీ గారు కూడా చాలా మంచి విషయాలు చెప్పారు. ఎప్పుడైతే మీరు ఏ పర్పస్ కోసం ఇక్కడికి వచ్చారని ఆలోచిస్తున్నారో స్వర్గ ద్వారాలు తెరుచుకుంటాయి. అటువైపు నుండి ఒక భవనం నుండి ఒక మహిళ కిటికీ తెరుచుకుంది, vivekananda ని చూసింది. రోడ్డు దాటి vivekananda దగ్గరికి వచ్చి are you delegate to the parliament of religions అని అడిగింది. పేరు అడగలేదు, తన ప్రాంతం అడగలేదు, తన పేరు అడగ ఎందుకు కూర్చున్నారని అడగలేదు. Are you delegate the parliament of religions? Vivekananda yes I am. Then why are you here? Vivekananda బాధ పంచుకున్నాడు ఆవిడతో. ఆవిడ vivekananda ని ఆహ్వానించి స్నానం చేసుకున్నాడు, రొట్టి ముక్కలు తిన్నాడు, కాఫీ తాగాడు, కొత్త వస్త్రాలు వేసుకున్నాడు. ఆవిడతో పాటే చికాగో ఇన్స్టిట్యూట్కి వెళ్ళాడు, సైన్ చేశాడు, ఐడి కార్డు పొందాడు. ఆ రోజు నిద్రపోయాడు vivekananda, తల్లి ఒడలో పడుకున్నట్లు. పదకొండో తారీఖు అమెరికా సోదర సోదరమణులారా అన్నాడు vivekananda. అప్పటి నుంచే ప్రారంభమైంది అసలైన పని. నిత్యము ఆయన పూజిస్తూ, నిత్యము ఆయన అధ్యయనం చేస్తూ, go forward, go forward, go forward, ఆగే బడో, ఆగే బడో, ఆగే బడో. May Swami Vivekananda bless you all. May Godavari Mata bless you all. Become greatest Indians that we have ever known.
Thank you Maharaj, thank you very much.
Thank you.